రాకపోవడానికి కారణం ఏంటండి? ఆగాలి కదండి. మేము అందరూ ఓట్లు అయితే కదా సార్ మీరు గెలిచారు.
Montha తుఫాన్ ఎఫెక్ట్ అంటే తుఫాన్ అయిపోయిన తర్వాత ఏదైతే గ్రామాల్లో ఎఫెక్ట్ ఏర్పడిందో, సో ఆ గ్రామాల్లో రీసెంట్గా ఇప్పుడు pithapuram సంబంధించిన వ్యక్తులు, uppada కు సంబంధించిన వ్యక్తులు, జనసేన పార్టీకి సంబంధించిన ఎంపీ వీళ్ళు ఏ ఏదైతే తుఫాను బాధితులు రోడ్డు మీద ఉన్నారో ఎంపీ దారిన వెళ్తూ ఉంటే కారు ఆపలేదు అని చెప్పి మా బాధలు పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. అదే ఓట్లు టైంలో మాత్రం ఇంటింటికి వచ్చి మరి అయ్యా ఓటేయండి అని చెప్పి అడిగి మరీ బతిమాలి మరీ ఓట్లు అడిగారు. కానీ ఇప్పుడు మేము మా కుటుంబాలు మా పిల్లలతో రోడ్డు మీద ఉంటే కనీస సౌకర్యాలు కూడా మాకు pithapuram లో అందుబాటులో అందుబాటు చేయకుండా ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నాడు, కనీసం ఎంపీ జనసేన పార్టీకి సంబంధించిన ఎంపీ కూడా మేము కారు ఆపుతుంటే కారు ఆపకుండా వెళ్ళిపోయారు అని చెప్పి uppada కి సంబంధించిన బాధితులు రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు. ఒకసారి ఆ విజువల్ చూడండి, వాళ్ళ మాటలను వినండి, వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది.
కాదు సార్, ప్రజలందరూ ప్రజలందరూ రోడ్డు మీద ఉంటే వారు రాకపోవడానికి కారణం ఏంటండి? ఆగాలి కదండి. ఓట్లకు వచ్చేటప్పుడు ప్రతి గడప గడపకు వస్తారే. ఓట్లకు వచ్చేటప్పుడు అమ్మా నేను ఎలాగా నేను అలాగని చెప్తారే. ఈ రోజు మీరు అలాగ మాకు సేవలు చేయడానికి కదండి. ఓట్లు ఎందుకు అడుగుతున్నారు మీరు వచ్చి? ఇక్కడ ఎవరు ఓటు వేయలేదా? ఓట్లు వేసే కదా మేము అందరూ ఓట్లు వేసే కదా సార్ మీరు గెలిచారు. అంటే అది ప్రత్యేకంగా వైఎస్ఆర్ పార్టీ అని మీరేమైనా మాకు నావాళ్ళు పెడుతున్నారా? మేమైనా ఆనవాళ్ళు పెడుతున్నామండి మేము వైఎస్ఆర్ పార్టీ అని? ఏంటి మేము ఏమి ఓట్లు అయితే గెలవలేదు సార్.
ఊళ్ళో స్తంభాలు పోయినాయి, స్తంభాలన్నీ పడిపోయినాయి, ఎందుకు పట్టించుకోలేదు?
కూడా మాకు మీడియా తీసి
ఏ మా టీడీపీ వాళ్ళు అనుకుంటాడా? ఓట్లు అతనికి వేయలేదా?
జనం చచ్చిపోయినా పెద్ద చేసుకోవాలి. ఇక్కడ జనాన్ని జనాన్ని తీసిపోతారు. ఈ సవాల్ ఇక్కడ ఉన్నా పోతాడు సారు. ఇలాగ వస్తాడని మేము చూసాము.
రావాలా?
సో తుఫాను బారిన పడిన బాధితులు uppada కానీ pithapuram కానీ దానికి సంబంధించిన ఎమ్మెల్యే రావాలి, ఎమ్మెల్యే ఎక్కడ తక్షణమే రావాలి, మమ్మల్ని ఆదుకోవాలి, మాకు కావాల్సిన సౌకర్యాలు ఎవరు ఏర్పాటు చేయలేదు అని చెప్పి uppada గ్రామ ప్రజలు, pithapuram గ్రామ ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని నిలదీస్తున్నారు. ఇది ప్రస్తుతం pithapuramకి సంబంధించిన సిచ్యువేషన్.